మేము మెమోరండము ఈ తహసీల్దార్ల ద్వారా ఇస్తా ఉన్నాం. ఒక్కొక్క మండలానికి మేము కిసాన్ మోర్చా నుంచి, భారతీయ జనతా పార్టీ జిల్లా శాఖ నుంచి యాదగిరిగుట్ట మండలము, గుండాల మండలము, మోత్కూరు, వలిగొండ, భువనగిరి రూరల్, బీబీ నగర్, ఒక పోచంపల్లి మండలం తప్ప అతి అన్ని మండలాలలో చౌటుప్పల్, నారాయణపురం కూడా మన జిల్లాలో, యాదాద్రి జిల్లాలో ఉన్నటువంటి అన్ని వరి పొలాలు ఎండిపోతా ఉన్నాయి. బోర్లన్నీ కూడా కాలిపోయినాయి. ఈ యొక్క అతివృష్టి, అనావృష్టి సంఘటన కారణంగా ఈ యొక్క రైతులకు ఇబ్బంది పెడుతున్నటువంటి ఈ యొక్క నీళ్లు లేక ఇబ్బంది పడుతుంది ఎండిపోతున్న రైతులకు వెంటనే ఎక్స్గ్రేషియా చెల్లించాలని, మేము గతంలో కూడా ఫసల్ బీమా చెల్లిస్తే ఎండిపోయిన రైతులకు కూడా బీమానే ఆ పైసలు రైతులకు చెల్లించే అవకాశం ఉండేది. కానీ గత ప్రభుత్వం కూడా అదే పాలసీ రైతులకు వ్యతిరేకంగా ఫసల్ బీమా కేంద్ర ప్రభుత్వం అమలు చేసినటువంటి ఫసల్ బీమాను అమలు చేయకపోవడం, ఈ ప్రభుత్వం కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం అమలు చేయకపోవడం వల్ల రైతులు తీవ్రంగా నష్టపోతా ఉన్నారు. అదేవిధంగా ఈ పాల ఉత్పత్తిదారులు ఎవరైతే పాల రైతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా 30, 40, 42 రూపాయలు, 38 రూపాయలు కట్టించి ఇంకా పాల ధర తగ్గిస్తూ పోతున్నారు. కానీ పాలు బయట 100 రూపాయలు లీటర్ అమ్ముతున్నారు. కానీ పాల ధర పెంచాలని మేము డిమాండ్ చేస్తుంటే వీళ్ళు తగ్గించుకుంటా పోతున్నారు. విజయ డైరీ, మదర్ డైరీ వాళ్ళు వాళ్ళ ఆస్తులు అమ్ముతా ఉన్నారు. రైతులకు సంబంధించిన, సొసైటీలకు సంబంధించినటువంటి ఆస్తులు అవి. కానీ వాళ్ళు అమ్మటానికి ఎవ్వరు కూడా సముచిత స్థానం కల్పించడం లేదు. కాబట్టి రైతులకు ఉన్నటువంటి బాధలు అర్థం చేసుకొని ఈ ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన వెంటనే రైతులకు ఎకరాకు 40,000 రూపాయలు ఈ యొక్క నష్టపరిహారం చెల్లించాలి. ఆవులకు, బర్రెలకు నీళ్లు లేక తల్లాడుతున్నటువంటి ఆ యొక్క రైతులకు కూడా నీళ్లు ప్రొవైడ్ చేసే బాధ్యత కూడా స్థానిక ఎంఆర్ఓలది, అగ్రికల్చర్ ఆఫీసర్లది. ముఖ్యంగా మండల అగ్రికల్చర్ ఆఫీసర్లు, జిల్లా అగ్రికల్చర్ ఆఫీసర్లు ఎక్కడ కూడా మండలాలలో పర్యటన చేసి నష్టపోయిన రైతులకు అంచనా వేయడం లేదు. వెంటనే నష్టపరిహారం అంచనా వేసి ప్రభుత్వానికి రిపోర్ట్ చేయవలసిందిగా మేము ప్రధానంగా జిల్లా కలెక్టర్ గారికి డిమాండ్ చేస్తూ, రాబోయే కాలంలో ఈ మండల తహసీల్దార్ల యొక్క తర్వాత వెంటనే కలెక్టర్ ముట్టడి, అసెంబ్లీ ముట్టడి కూడా ఈ రైతులచే చేపడతాం వెనుకపోమని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రైతులను ఆదుకోవాల్సిన అవసరం ఈ రాష్ట్ర ప్రభుత్వంకు ఉంది. లేని ఎడల అసెంబ్లీ నడుస్తుంది కాబట్టి అసెంబ్లీ ముట్టడి కూడా అతి త్వరలో చేపడతామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను, డిమాండ్ చేస్తా ఉన్నాను. భారతీయ జనతా పార్టీ, బీజేపీ, బీజేపీ. 40,000 నష్టపరిహారం వెంటనే, రైతులకు, నష్టపోయిన రైతులకు 40,000 నష్టపరిహారం వెంటనే, ఎకరాకు 40,000 నష్టపరిహారం వెంటనే చెల్లించాలి. 40,000 నష్టపరిహారం వెంటనే. రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, రైతులపై రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. బీజేపీ.